సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఓకే, నెక్స్ట్. కొంచెం వెనక్కి, ఇటు సైడ్ అన్నా. కొంచెం కొంచెం వెనక్కి, ఇటు సైడ్ అన్నా.
అమర్ హై ఉప్పల మల్సూర్ గారు, జోహార్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, జోహార్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, జోహార్లు ఇందిరా గాంధీకి, జోహార్లు ఇందిరా గాంధీకి, జోహార్లు రాజీవ్ గాంధీకి, జోహార్లు రాజీవ్ గాంధీకి. అమర్ హై ఉప్పల మల్సూర్ గారికి, అమర్ హై ఉప్పల మల్సూర్ గారికి, జోహార్లు ఉప్పల మల్సూర్ గారికి.
ఉత్తమ్ సారు ఆదేశాల ప్రకారం మా దళిత సంఘాలు, నా పేరు మందుల సామేల్, ఎమ్మెల్యేను, నేను నికారస్ మాజీ ఎమ్మెల్యేను, అందుకే వచ్చాను, లేకపోతే ఎవరు ఇక్కడ నేను మా దళిత సంఘాలు నేను ఎమ్మెల్యే అయిన కానించి నా ఇంట పడ్డాను. మండల పార్టీ అధ్యక్షులు సంతోష్ గారు, సీనియర్ నాయకులు మధు గారు, వచ్చిన మా దళిత సంఘ నాయకులు శ్రీరామన్న గారు, ఇదంతా ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరూ కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఈ గ్రామ పెద్దలకు, తర్వాత ఉప్పల మల్సూర్ గారి కుటుంబ సభ్యులకు, గౌరవ పత్రిక అందరికీ నేను ఇంకా శుభాకాంక్షలు. నాకు నేను ఎమ్మెల్యే కలిసిన కానుండి మా దళిత సంఘ నాయకులందరూ కూడా మీరు ఉప్పల మల్సూర్ కుటుంబాన్ని మీరు పరామర్శ సందర్శించాలి, వారి స్థితిగతులను చూడాలి అని చెప్పి నా ఇంట చర్మ శ్రీరామ వాళ్ళందరూ కూడా నన్ను అడగడం చెప్పిండ్రు. నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పద్మావతి మేడం గారు ఉన్నారు కాబట్టి వారు వచ్చే సందర్భానికి మేము ఇద్దరం కలిసి వస్తాం తప్ప అని చెప్పి ఈ విషయం నేను గౌరవ మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ సార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వారికి కూడా చెప్పినాను. ఉప్పల మల్సూర్ అని దెబ్బలుగా పోరాటంలో పాల్గొని 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఇంత స్థితిగతిని ఎదుర్కొన్నాడు అంటే ఆనాడున్న పరిస్థితులు ఏంది, ఆనాడున్న ఆర్థిక స్తోమత ఏంది, నిజంగా దానికి ఆయన కారణమా లేకపోతే పార్టీ కారణమా, ఎవరి కారణమో మనకు కానీ ఇక్కడికి వచ్చినాక అర్థమైంది. కూడా లెక్క ఉండాల్సిన అవసరం. అందుకోసమనే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ స్థితిగతులు ఇట్లా ఉన్నాయి. కానీ ఈరోజు సర్పంచ్ అయితేనే మొత్తం ఎక్కడెక్కడ అవుతుంది. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి పరిస్థితి ఉందంటే చాలా నేను కూడా బాధపడతా ఉన్నా. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ మనుషులు జీవించిన
ఇల్లు ఒకసారి చూడండి, విజిట్ చేయండి ఎమ్మెల్యే గారు.
తుంగతుర్తి ఎమ్మెల్యే గారు
సాముల్ గారు, మందు సాముల్ గారు.
ఆ?
అవును, మల్సూర్ కూతురు
మనుషులు కూతురువా?
మనుషులు కూతురు.
ఇళ్ళనే పుట్టిరా మీరంతా?
వీళ్ళు కోడలు.
ఇదా?
అక్కడ అక్కడ అవుతుంది.
పుట్టిన దగ్గర.
ఇది ఎవరిది ఇల్లు ఇప్పుడు? ఇది
ఎమ్మెల్యే గారు పదవిలో ఉన్నప్పుడు కూడా ఇదే ఇల్లు.
మాదిగల కుటుంబాలు ఎన్ని ఉంటాయి ఈడ?
800 దాకా ఉంటుంది.
జరా జరా మేడం.
ఇక్కడ ఎవరుంటారు మీ ఎంబడి?
పూలమ్మా పూలమ్మా.
మిగతా వాళ్ళు ఎక్కడ ఉంటారు?
సార్, దా, దా, ఇక్కడ.
అది ఎప్పుడు పడుతుందో అని గుర్తు మెట్టుకుంటున్నాను.
చెప్తా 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 చెప్తా.
ఈ చేతి కొంచెం పక్కకు.
మా మండల కాంగ్రెస్ తరఫున మేడం
మందుల సామేలన్న గారి నాయకత్వం, మందుల సామేలన్న గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అమర్ హై ఉప్పల మల్సూర్ గారికి, జోహార్లు ఉప్పల మల్సూర్ గారికి, జోహార్లు ఉప్పల మల్సూర్ గారికి.
డౌన్ చేయండి హ్యాండ్ మేడం, కొంచెం మీరు కొంచెం బ్యాక్ ఉండండి. ఇంకా ముందు సార్ ఇక్కడ చూడండి. ఓకే, నెక్స్ట్ ఇంకొన్నారా? ఓకే, నెక్స్ట్ ఇంకొన్నారా?
జోహార్లు ఉప్పల మల్సూర్ గారికి.
ఫ్లవర్స్ వేయండి మేడం.
పూలంటే వేయండి మేడం. రెండు అడుగులు వేస్తే మనం పోయే ఇల్లు పక్కన శాలువతో సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కిసాన్ కాంగ్రెస్ చేసిందండి. అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే సంతోష్ రెడ్డి గారికి కిసాన్ కాంగ్రెస్ పార్టీ కండవ మన శాలువతో సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కిసాన్ కాంగ్రెస్ చేసిందండి. అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే సంతోష్ రెడ్డి గారికి కిసాన్ కాంగ్రెస్ పార్టీ కండవ మన.